నీ జీవితంలో ఏ విషయంలో అయినా సరే వేగంగా పరలోకం స్పందించాలని కోరుకుంటున్నావా? నువ్వు ఏది కోరుకుంటున్నావో, ఏది అడిగావో అది పొందినావని చెప్పి thank you Jesus చెప్పు. ఏసయ్యా నీ కృతజ్ఞతలు, ఏసయ్యా నీ కృతజ్ఞతలు. ఇప్పుడు భాషల వరం ఎవరెవరైతే పొందుకోలేదో వారందరూ కూడా మీరు చేయాల్సింది ఒకటే, thank you lord Jesus, నన్ను ఆత్మచేత నింపినందుకు మీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ చేత నింపినందుకు మీకు thanks ప్రభువా, నీ కృతజ్ఞతలు ప్రభువా. Thank you Lord for filling me with the Holy Spirit. నేను అడిగాను, నువ్వు ఇచ్చావు, నేను పొందుకుంటున్నాను, నా ఆత్మలోనికి పొందుకుంటున్నాను, మనసులోనికి కాదండి, ఆత్మలోనికి. సో మనసుకు ఏమనిపించకపోవచ్చు, దేహానికి ఏమనిపించకపోవచ్చు, కానీ ఆత్మలోనికి మాత్రం ఆయన వచ్చేస్తాడు, ఆయన పవర్ వచ్చేస్తుంది. Hallelujah. You have to say thank you Jesus. నువ్వు నమ్ము దాన్ని, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. దేవుని మహిమను దేవుడు చూపిస్తాడు. చూపించిన తర్వాత ఇంకెవ్వరూ కూడా నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు భాష వరం పొందుకున్నావు లేదని ఎవ్వరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. So simple prayer, simple prayer, ఎందుకంటే అది వరం కాబట్టి దేవునికి ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. సో పొంది ఉన్నామని నమ్మి దేవునికి కృతజ్ఞతలు చెల్లించి వెంటనే నోరు తెరిచి నీకు ఏ ఏ పదాలు వస్తాయని మాట్లాడేసాయి. ఏ ఏ పదాలు వస్తాయని మాట్లాడేస్తాయి. ఆ పదాలు నీ మనసుకు అందదు, నీ మనసుకు అర్థం కావాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు చెప్తున్నాను, నీ మనసుకు స్విచ్ ఆఫ్ చేయి. లైట్ ఆఫ్ చేసినట్టు పడుకునే ముందు లైట్ ఆఫ్ చేస్తాం కదా, నీ మైండ్కి స్విచ్ ఆఫ్ చేసి నువ్వు మాట్లాడదని చెప్పేసి మనసా నువ్వు నోరు మూసుకో, ఇది ఆత్మ సంబంధమైనటువంటి సంగతులు, నీకు అర్థం కాదు, నీకు అర్థం కాదు, నీకు అర్థం కాదు, నువ్వు నోరు మూసుకో, నీకు అర్థమయ్యేదానికి కాస్త టైం పడుతుంది, you keep quiet అని మనసును, మనసులో పుట్టే ఆలోచనను స్విచ్ ఆఫ్ చేయాలి. స్విచ్ ఆఫ్ చేసేసి ఏమండి, నోటికి ఏం వస్తాయి మాట్లాడు. తెలుగులో మాట్లాడదు. ఏంటంటే ఏ వ్యక్తి కూడా ఒకేసారి రెండు భాషలు మాట్లాడలేరండి. ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడుతున్నాను, ఇంగ్లీష్లో మాట్లాడగలనా? ఇంగ్లీష్లో మాట్లాడాలన్నప్పుడు తెలుగులో మాట్లాడలేను. కాబట్టి మనకు అర్థమైన భాషలో మాట్లాడుతూ మనము భాషలో మనం మాట్లాడలేము.